ఆ గుడిలో విగ్రహాలు మాట్లాడతాయి. రాళ్ళు మాట్లాడతాయా? విగ్రహాలకు పూజలెందుకు అనే వారికి ఇదే సమాధానమా? ఏమీ మాట్లాడకుండా కదలకుండా అలా ఓ క్షణం ఆగిపోయిన వారిని ఏంటి స్పందించవు విగ్రహంలాగా అంటారు. మరి అదే విగ్రహాలు మాట్లాడితే? మన దేశంలో ప్రతి ఆలయానికి ఒక చరిత్ర ఉంది, ఓ విశిష్టత, ప్రత్యేకత ఉంది. కొన్ని ఆలయాల్లో సైన్స్కి అందని రహస్యాలెన్నో ఉన్నాయి. శాస్త్రవేత్తలు రంగంలోకి దిగి పరిశోధనలు చేసినా అక్కడ ఏం జరుగుతోంది అనేది అంతుపట్టకుండా ఇప్పటికీ రహస్యాలుగానే మిగిలిపోయాయి. అలాంటి ఆలయాల్లో ఒకటి బీహార్ రాజధాని పాట్నా బస్తర్లో ఉన్న రాజేశ్వరి ఆలయం. ఇక్కడున్న ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారు మాట్లాడతారని ప్రసిద్ధి. అంటే ఏ మనిషికో పూని మాట్లాడడం కాదు, స్వయంగా అమ్మవారి విగ్రహం నుంచి మాటలు వినిపిస్తుంటాయి. ఆశ్చర్యంగా ఉన్న ఇది 100కి 100% నిజమే. అక్కడి స్థానిక ప్రజలు చెబుతున్న విషయాల ప్రకారం అర్ధరాత్రి ఈ ఆలయం నుండి శబ్దాలు వినిపిస్తున్నాయట. ఈ ఆలయంలో తరతరాలుగా తాంత్రిక భవానీ మిశ్రా వంశస్థులే పూజారులుగా ఉన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలోని అనేక విగ్రహాలు రాత్రి సమయంలో ఒకరితో ఒకరు మాట్లాడుతున్నాయని స్థానిక ప్రజలతో పాటు దుర్గామాత భక్తులు కూడా నమ్ముతారు. ఈ ఆలయంలో పూజలు నిర్వహించే పండితులు ఓనాటి అర్ధరాత్రి పూట గుడిలోకి వెళ్ళి చూడగా వారికి కొన్ని శబ్దాలు వినపడుతున్నట్లు ధృవీకరించారు. ఆ విషయంపై వారు స్పందిస్తూ అమ్మవారి విగ్రహం నుండి ఏవో తెలియని శబ్దాలు, అర్థం కాని మాటలు వినిపిస్తున్నాయి, కానీ వాటి భావం మాత్రం అంతుపట్టడం లేదని వారు అంటున్నారు. అంతేకాక కొంతమంది వైజ్ఞానికవేత్తలు ఈ విషయం తెలుసుకోవటానికి వెళ్ళినా వారు కూడా ఆ రహస్యం ఛేదించలేకపోయారు. అయితే ఈ ఆలయాన్ని తాంత్రిక పూజల కోసం మాత్రమే ప్రత్యేకంగా నిర్మించి ఉంటారని స్థానికులు చెబుతున్నారు. తాంత్రికమైన శక్తుల వల్లే ఈ విధంగా జరుగుతుందని స్థానికులు భావిస్తున్నారు. కానీ ఇక్కడి పూజారులు మాత్రం అమ్మవారు మాట్లాడుతున్నారనే చెబుతున్నారు.
ఈ దేవాలయం పరిసర ప్రాంతాల్లో ఇప్పటికీ క్షుద్ర పూజలు జరుపుతున్నారన్న వాదన వినిపిస్తోంది. ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి తదితర రోజుల్లో ఆ పూజలు చాలా ఎక్కువగా జరుగుతాయని చెబుతారు. అందువల్లే రాత్రి సమయంలోనే కాదు, పగలు కూడా ఈ దేవాలయానికి వెళ్ళడానికి చాలామంది భయపడేవారు. అయితే పగలు మాత్రం ఇక్కడ పూజారులు పూజలు నిర్వహిస్తారు. బీహార్ తాంత్రిక విద్యలకు పెట్టింది పేరు. రాజుల కాలం నుంచి ఈ విద్య తరతరాలకు అందుతూ వస్తోంది. 400 ఏళ్ల క్రితం ఈ ఆలయాన్ని తాంత్రిక భవానీ మిశ్రా నిర్మించారు. తాంత్రిక శక్తులను పొందడానికి, తాంత్రిక పూజలను చేసేందుకు అప్పట్లో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఉదయం వేళల్లో ఎంతో సర్వాంగ సుందరంగా కనిపించే ఆ ఆలయం రాత్రి వేళల్లో మాత్రం గుండె దడ పెంచుతుంది. ఇక్కడ రాజరాజేశ్వరి త్రిపుర సుందరీదేవి ప్రధాన విగ్రహమే కాకుండా ఆలయ ప్రాంగణంలో బతుకు బహిరవ, దత్తాత్రేయ భైరవ, అన్నపూర్ణ భైరవ, కాలభైరవ, మంగండి భైరవలతో పాటు దేవతలైన బగులముఖి, బగులాముఖి, తారా విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో ఉన్న కొన్ని రాతి శాసనాల్లో కూడా ఈ విషయం ఉంది. దీనితో పాటు చాలా ఏళ్లుగా ఆ దేవతను ఆరాధిస్తున్న వారు చెప్పే వివరాల ప్రకారం క్షుద్ర పూజలు చేసేవారితో అమ్మవారు మాట్లాడతారని చెబుతారు. అది కూడా అర్ధరాత్రి తర్వాత మాత్రమే ఈ సంభాషణ జరుగుతుందని వారు చెబుతారు. కేవలం పూజారులే కాకుండా కొంతమంది భక్తులకు కూడా ఆ మాటలు వినిపించిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. వీరిలో చాలామంది అమావాస్య వంటి సందర్భాల్లో జన్మించిన వారేనని స్థానికులు చెబుతారు. ఇక ఈ విషయం తెలుసుకున్న కొంతమంది స్వతహాగా ఆ మాటలను వినడానికి ప్రయత్నించారు కూడా. ఇందుకోసం ఇక్కడ తరతరాలుగా అర్చకత్వాన్ని నిర్వహిస్తున్న వారితో ప్రత్యేక అనుమతి కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంపై ఆ నోట ఈ నోట కొంతమంది హేతువాదులకు కూడా తెలిసింది. వీరు శాస్త్రవేత్తలతో కలిసి ఈ రహస్యాన్ని ఛేదించడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. శాస్త్రవేత్తలు కూడా ఆ విగ్రహం నుంచి మాటలు వినిపిస్తున్నట్లు చెబుతున్నారు. అయితే కానీ అవి ఎందుకు వస్తున్నాయన్న కారణం మాత్రం వివరించలేకపోతున్నారు. కానీ ఇక్కడ దేవత నుండి ఆశీర్వాదం కోరడానికి చాలామంది భక్తులు దీర్ఘకాలం పాటు నిలబడి ఉండడం మాత్రం భక్తి యొక్క పరాకాష్ఠకు చిహ్నంగా ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.